హిందువులంతా ఎంతో వైభవంగా జరుపుకునే వేడుకల్లో శ్రీకృష్ణాష్టమి ఒకటి. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం కృష్ణపక్షంలోని రోహిణీ నక్షత్రంలో కృష్ణాష్టమి వేడుకలు జరుపుకుంటారు. ఈ సంవత్సరం ఆగస్టు 16వ తేదీన శనివారం రోజు కన్నయ్యను పూజించుకోవాలి. కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుని పూజించడం వల్ల మన ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఈ రోజున ఎవరైతే విశేషంగా శ్రీకృష్ణ భగవానుని ఆరాధిస్తారో అలాంటి వాళ్ళ పిల్లలకు చాలా మంచి భవిష్యత్తు ఉంటుంది. జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్తారు. కాబట్టి కృష్ణాష్టమి రోజున కృష్ణుడిని ఎలా పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు అలాగే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఈ కృష్ణాష్టమి రోజున భక్తిపూర్వకంగా మీ మనస్సులో జై శ్రీకృష్ణ అని సమర్పిస్తే చాలు, సకల పాపాలు కూడా నశించి మోక్ష ప్రాప్తి కలుగుతుంది అని స్కంద పురాణం వివరిస్తుంది. కృష్ణాష్టమి రోజున చంద్రుడు వృషభ రాశిలో ఉంటాడు. కాబట్టి కృష్ణాష్టమి రోజున రాత్రి సమయంలో ప్రతి ఒక్కరూ చంద్రుడికి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల శ్రీకృష్ణుని ఆశీర్వాదం మనపై ఉంటుంది. కృష్ణుడు జన్మించినప్పుడు ఎంతో శక్తివంతమైనటువంటి అమృత గడియలు ఏర్పడ్డాయి. మళ్ళీ ఇన్నాళ్లకు ఈ సంవత్సరంలోని కృష్ణాష్టమి రోజున అమృత గడియలు పునరావృతం కావడం ఎన్నో జన్మల అదృష్టమని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇంతటి పవిత్రమైన రోజు ప్రతి ఒక్కరూ కూడా ఆ శ్రీకృష్ణ భగవానుణ్ణి పూజించి మీ జన్మ ధన్యం చేసుకోండి. ఈ రోజున కృష్ణుణ్ణి పూజిస్తే గోదానం చేసిన పుణ్యఫలితం, కురుక్షేత్రంలో బంగారం దానం చేసిన పుణ్యఫలితం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెప్తోంది. కృష్ణాష్టమి రోజు ఇంట్లో పూజ చేసేవారు బాలకృష్ణుణ్ణి ఇంటికి ఆహ్వానిస్తూ మీ ఇంటి గుమ్మం బయట నుంచి మీ పూజ గది వరకు కృష్ణుని పాదాలను ముగ్గుతో గీయాలి. ఈ సంవత్సరం శనివారం రోజున కృష్ణాష్టమి వచ్చింది. శనివారం కృష్ణాష్టమి రావడం చాలా శుభసూచకం. ఈ కృష్ణాష్టమి రోజున పూజ చేసేవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తప్పకుండా తలస్నానం చేయాలి. కృష్ణాష్టమి రోజున మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో పాలను పోసి ఆ నీటితో స్నానం చేయండి. కృష్ణాష్టమి రోజున ఇలా స్నానం చేసిన వారికి జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. కృష్ణాష్టమి రోజున మీ ఇంటికి కృష్ణుడు విగ్రహాన్ని తెచ్చుకొని ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. రాధాకృష్ణుని ఫోటోకి కూడా పూజలు చేయవచ్చు. కృష్ణుని విగ్రహం లేని వాళ్ళు ఒక కలశం మీద కొబ్బరికాయ పెట్టి కొబ్బరికాయ చుట్టూ పసుపు వస్త్రం వేసి కన్నయ్య రూపంగా భావిస్తూ ఇంట్లో పూజలు చేసుకోవచ్చు. పూజలో నైవేద్యంగా కృష్ణుడికి ఇష్టమైన పాలు, వెన్న, మీగడి వీటిలో ఏదో ఒక దానిని శ్రీకృష్ణుడికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. మరికొందరు కృష్ణుడికి నైవేద్యంగా బాలింతలకు పెట్టే మినప్పిండి పంచదార కలిపి పెడతారు. కృష్ణుడు అప్పుడే జన్మించాడు కాబట్టి ఆయన తల్లిని బాలింతరాలుగా భావిస్తూ ఈ ఆచారం మొదలైంది. కృష్ణాష్టమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న అష్ట కష్టాలన్నీ కూడా తొలగిపోయి కృష్ణుని అనుగ్రహం వల్ల సుఖ సంతోషాలు లభిస్తాయి. ఈ కృష్ణాష్టమి రోజున కృష్ణుని ఆలయానికి వెళ్తే కోటి జన్మల పుణ్యఫలితం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా కృష్ణుని ఆలయాల్లో కృష్ణుడి అష్టోత్తర పూజను చేయించుకోండి. గుడిలో ఈ పూజను చేయించుకున్న వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి వేద పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఈ కృష్ణాష్టమి రోజు ఇంట్లో ప్రతి ఒక్కరూ పాల మీద మీగడను కానీ వెన్నను కానీ తినాలి. ముఖ్యంగా మీ పిల్లలకు పాలు, మీగడను తినిపించండి. కృష్ణాష్టమి రోజు ఇంట్లో పూజ చేసేవాళ్ళు మీ పూజ గదిలో కొన్ని తులసి ఆకులు పెట్టుకోవాలి. పూజ చేసేవాళ్ళు ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత 2 తులసి ఆకులు తినండి. ఎందుకంటే ఈ కృష్ణాష్టమి రోజు దైవశక్తి పుష్కలంగా ఉంటుంది కాబట్టి కృష్ణాష్టమి రోజున తులసి ఆకులు తినడం వల్ల మీకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. ఆగస్టు 26వ తేదీన రాత్రి 12 గంటలకు శ్రీకృష్ణుడు జన్మించిన అమృతయోగం ఏర్పడింది. కాబట్టి ఈ అర్ధరాత్రి సమయంలో మాత్రం మీ ఇంటి పెద్ద ఎవరైనా సరే మనసులో జయకృష్ణ అని 3 సార్లు అనుకుంటే చాలు, ఆ కృష్ణుని అనుగ్రహం మీ కుటుంబం మీద ఉంటుంది. ముఖ్యంగా ఈ కృష్ణాష్టమి రోజున మీ ఇంటికి కృష్ణుడి విగ్రహాన్ని తెచ్చుకుంటే మీ పిల్లలకు చాలా మంచి జరుగుతుంది. మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదుగుతారు. కృష్ణునికి తులసి ఆకులు అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ కృష్ణాష్టమి రోజున మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు కృష్ణునికి తులసిమాలను వేసి మీ మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే ఆ పరమాత్ముని అద్భుతమైన లీలల వల్ల మీ మనసులో ఉన్న కోరికలు ఇట్టే తీరిపోతాయి. కాబట్టి ఈ కృష్ణాష్టమి రోజున మీ పూజ గదిలో ఉన్న కృష్ణుని పటానికి కానీ గుడిలో ఉన్న కృష్ణునికి కానీ తులసిమాలను సమర్పిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది.
ఈ కృష్ణాష్టమి రోజున 3 తమలపాకులు తీసుకుని ఒక్కో ఆకుపై గంధంతో జై శ్రీకృష్ణ అని రాసి మీ పూజ గదిలో పెట్టి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ తమలపాకులను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గిపోయి ధనాదాయం బాగా పెరుగుతుంది. మీ జీవితంలో అష్టదరిద్రాలు కూడా పోయి సుఖ సంతోషాలు ఏర్పడతాయి. అలాగే కృష్ణాష్టమి రోజున కృష్ణుని విగ్రహానికి రాఖీ కడితే చాలా మంచిది. శ్రీకృష్ణునికి గోవులు అంటే చాలా ఇష్టం కాబట్టి కృష్ణాష్టమి రోజున మీకు వీలైతే గోమాతకు 2 అరటి పండ్లు పెట్టి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే శ్రీకృష్ణునికి నెమలి ఈకలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఒక నెమలి ఈకను మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు. ఈ కృష్ణాష్టమి రోజున నెమలి ఈకను ఇంటికి తెచ్చుకుంటే మీ భర్త సంపద బాగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బు కొరతే ఉండదు. కృష్ణాష్టమి రోజున జాజి పూలతో కృష్ణుని పూజిస్తే ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పారిజాత పూలతో పూజిస్తే 12 రకాల కాలసర్పదోషాలు తొలగిపోతాయి. గులాబీ పూలతో పూజిస్తే శ్రీమంతులు అవుతారు. మల్లెపూలతో పూజిస్తే అనారోగ్య సమస్యలు ఇట్లే నయమవుతాయి. జిల్లేడు పూలతో పూజిస్తే భోగభాగ్యాలు కలుగుతాయి. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా దశావతారాల్లో శ్రీకృష్ణ అవతారాన్ని గుర్తిస్తారు. శ్రీ మహావిష్ణువు ఎత్తిన దశావతారాల్లో శ్రీకృష్ణ అవతారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీకృష్ణ అని తప్పకుండా కామెంట్ చేయండి.